Hi friends, welcome to my channel. ఇవాళ పెసరకట్టు చారు చేస్తున్నానండి. సమ్మర్లో చాలా చలవ చేస్తుంది. దానికోసం ముందుగా పెసరపప్పు తీసుకోవాలండి. ఇక్కడ నేను ఒక కప్పు పెసరపప్పు తీసుకుంటున్నాను. ఒక కప్పు అయితే సరిపోతుందండి. ఇప్పుడు దాన్ని తీసుకుని బాగా వాష్ చేసుకోవాలి. ఒక 2 to 3 times అయినా వాష్ చేసుకోవాలండి. అలా వాష్ చేసుకుంటే దాంట్లో ఉన్న మందు ఏమైనా ఉంటే పోతుందండి. వాటర్ తెల్లగా వచ్చేస్తుంది. ఇలా ఒక 2 to 3 times అయితే బాగా వాష్ చేసుకోవాలి. ఇక్కడ నేను వాష్ చేస్తానండి. ఇప్పుడు ఇందులో సరిపడగా వాటర్ వేసుకోవాలి. ఇక్కడ నేనైతే 2 లోటాల వాటర్ వేస్తున్నాను. కాబట్టి మీరు ఎంత పప్పు వేసుకుంటారో సరిపడగా వాటర్ వేసుకోండి. నేను స్టవ్ మీద పెట్టేశాను. ఇప్పుడు ఒక పొంగు వచ్చే వరకు హై ఫ్లేమ్లో పెట్టుకుందామండి. హై ఫ్లేమ్లో పొంగు వచ్చాక సిమ్లో పెట్టుకుందాం. ఈ లోపలికి నేను బార్లీ కాసానండి. సమ్మర్ కదా, చలవ చేస్తుంది. అలాగే పప్పు పొయ్యి మీద పెట్టానండి. హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. పొంగు వచ్చాక సిమ్లో పెట్టుకుందామండి. చూడండి, ఇక్కడ పప్పు అయితే మరుగుతుంది. వాటర్ మరుగుతున్నాయి కాబట్టి ఇప్పుడు మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని పప్పు అనేది బాగా మెత్తగా వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. ఈ లోపల తాలింపు కోసం కావాల్సినవి తీసుకుందామని ఫ్రెండ్స్. అందుకోసం ఒక 1 స్పూన్ జీలకర్ర అండి. జీలకర్ర తీసుకున్నాను. అలాగే ఇందులోకి ఎండుమిర్చి కావాలండి. ఒక 3 ఎండుమిర్చి అయితే సరిపోతుంది. ఎక్కువ కారం అవసరం ఉండదండి, చలవ చేస్తుంది కాబట్టి ఎక్కువ కారం వేసుకోకూడదు. మీకు కావాలంటే పచ్చిమిర్చి కారం వేసుకోవచ్చు, లేదంటే కారం వేసుకోవచ్చండి. నేనైతే ఏం వేయట్లేదు ఇక్కడ, కేవలం 3 ఎండుమిర్చి వేస్తున్నాను. అలాగే కరివేపాకు తీసుకుంటున్నానండి. ఒక 2 రెమ్మల కరివేపాకు తీసుకుంటున్నాను. ఫ్లేవర్ బాగుంటుందండి కరివేపాకు ఎక్కువ వేసుకుంటే. అలాగే ఇప్పుడు ఇందులోకి చిన్న అల్లం ముక్క అండి. అలాగే వెల్లుల్లిపాయలు కావాలండి. ఒక 5 వెల్లుల్లిపాయలు వేసుకుంటే సరిపోతుందండి. రేకలు ఒక 5 వెల్లుల్లిపాయ రేకలు వేసుకోవాలి. పప్పు ఫ్లేవర్ అనేది బాగుంటుంది. ఇక్కడ నేను అల్లం చెక్కి పెట్టానండి. వెల్లుల్లిపాయలు కూడా తీసుకున్నాను. పోపు తయారు చేసుకుందామండి. అన్నీ వాష్ చేసుకుంటున్నాను. ఎండుమిర్చి వాష్ చేసుకుంటే బాగుంటుందండి, దాంట్లోనే డస్ట్ మొత్తం పోతుంది. ఇక్కడ కావాల్సినవన్నీ తీసి పెట్టుకున్నానండి. అల్లం తరిగి పెట్టాను, కొంచెం కొత్తిమీర కూడా తరిగి పెట్టుకున్నానండి. ఇప్పుడు అందులోకి ఒక 2 నిమ్మకాయలు తీసుకుంటున్నాను.
నాకైతే ఒక నిమ్మకాయ సరిపోతుందండి. ఒకవేళ టేస్ట్ సరిపోతే ఇంకో నిమ్మకాయ వేద్దామని తీసాను. ఇప్పుడు నిమ్మకాయని కట్ చేసి నిమ్మకాయలు ఉన్న పిక్కలు తీసేద్దామండి. తీసేసాను నేను. మనకి పిండుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇక్కడ పోపు అనేది నేను తయారు చేసి పెట్టానండి. ఈ లోపల పప్పు ఎక్కడి వరకు ఉందో చూద్దామండి వెళ్ళి. పప్పు ఒక 50% ఉడికిందండి. ఇంకొక 50% అయితే ఉడకాలి. అలా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలండి. ఇక్కడ నాకు పప్పు అయితే ఉడికిపోయింది. చాలా మెత్తగా ఉడకాలండి, అప్పుడే మనకి కన్సిస్టెన్సీ బాగుంటుందండి. పప్పు అయితే చాలా మెత్తగా ఉడికిందండి, బద్దలు లేకుండా ఉండాలి. అలా ఒకసారి ఏమైనా ఉంటే అలా మెదుపుకుంటే బద్దలు ఏమైనా ఉంటే పోతుందండి. ఇప్పుడు అందులో కొంచెం పసుపు వేసుకోవాలి. మనకి తగినంతగా, రుచికి తగినంతగా ఉప్పు వేసుకోవాలండి. వేసుకుని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఒక 5 నిమిషాల పాటు మళ్ళీ మరిగించాలండి. అలా మరిగితే టేస్ట్ అనేది బాగుంటుంది, మనకి కన్సిస్టెన్సీ కూడా వస్తుంది. ఈ లోపల పోపుకి ప్యానం పెట్టుకుందాం. ఇక్కడ పప్పు ఉడుకుతుంది కదండి, 5 మినిట్స్లో మనం పోపు పెట్టేసుకుందాం. పోపుకి ప్యానం పెట్టి మనం ఆల్రెడీ ముందుగా తయారు చేసుకున్నాం కదండి, కాబట్టి ఇప్పుడు ఈజీగా వేసేసుకుందాం. ఇందులో ప్యాన్ హీట్ అయిన తర్వాత అందులో సరిపడగా ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ నేను కొత్తిమీర వేస్తున్నాను కదండి, కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర అనేది కొంచెంసేపు ఉడకాలండి, ఎందుకంటే ఇది కూడా ఆకుకూరే కదండి, ఇందులో ఏమైనా బ్యాక్టీరియా ఉంటే పోతుంది కాబట్టి కొత్తిమీర వేసేసాను. ఈ లోపల పోపు పెట్టుకుందాం. ఇక్కడ ఆయిల్ కూడా హీట్ అయిందండి. ఇప్పుడు ఇందులో వెల్లుల్లిపాయలు, జీలకర్ర, అల్లం, కరివేపాకు, ఎండుమిర్చి వేసి పోపు దోరగా ఫ్రై అవ్వాలండి. మంచి కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. సమ్మర్ కదండి, ఎండాకాలంలో ఇలాగా సింపుల్గా పెసరపప్పు కట్టు చేసుకుంటే చలవ చేస్తుంది, బాడీకి కూల్గా ఉంటుంది, హీట్ ఉండదు. ఇలా సింపుల్గా చేసుకోవచ్చండి. పిల్లలందరూ కూడా ఇష్టంగా తింటారు. లాస్ట్లో మనం నిమ్మకాయ పిండుకుంటాం కాబట్టి ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. సమ్మర్లో ఎక్కువసేపు స్టవ్ దగ్గర కూడా ఉండలేకపోతున్నామండి, చెమటలు కారిపోతున్నాయి. ఇలా సింపుల్గా చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, ఈజీగా కూడా వంట అయిపోతుందండి. ఇక్కడ పోపు అనేది అయిపోయిందండి. అందులో నేను చారు ముందుగా చేసుకున్న పెసరపప్పు చారు అందులో వేసేసాను. పోపు దాకలే వేసుకుంటే ఫ్లేవర్ అనేది చారుకి బాగా పడుతుందండి. వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక్క నిమ్మకాయ పిండుకుంటున్నానండి. నాకు ఇక్కడ ఒక నిమ్మకాయ సరిపోయింది, ఇంకోటి వేయలేదు. వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. నిమ్మకాయ అనేది స్టవ్ ఆఫ్ చేసి వేసుకోవాలండి, అప్పుడే మనకి చేదు రాకుండా ఉంటుందండి. స్టవ్ ఆఫ్ చేసి నిమ్మకాయ పిండాను. ఎంతో టేస్టీ అయిన పెసరకట్టు చారు అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీకు కానీ వీడియో నచ్చితే please like, share and subscribe to my channel. Bell icon click చేయండి, నోటిఫికేషన్ వస్తుంది. Thanks for watching. Bye friends.